అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు మనం మన ఛానల్లో ఈస్ట్ ఫేస్లో ఉన్నటువంటి ఒక ఇంటిని గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాం అండి. ఇక్కడ ఇదొక ఇల్లే కాకుండా మనకి ఇంకా ఇక్కడ చాలా ఇల్లు అయితే ఉన్నాయండి. ఇదంతా కూడా ఒక గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అని మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? ఈ యొక్క అట్మాస్ఫియర్ కూడా మనకు చాలా ఆహ్లాదకరంగా చాలా చక్కగా ఉంటుందండి. చుట్టూ పొలాలు కావచ్చు, పొలాల మధ్యలో మనకి ఈ యొక్క వెంచర్ అనేది చాలా చక్కగా అయితే ఉండడం జరిగింది. మొత్తం కూడాను గేటెడ్ కమ్యూనిటీ మనం చెప్పుకోవచ్చు. మొత్తం కూడాను ఒక నలభై ఇల్లుల వరకు అయితే మనకు ఈ వెంచర్లో మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా? ఆ ఫస్ట్ చూసిన ఇల్లు అయితే మీకు దీని పక్కనే మీకు చూపించిన ఇంటి పక్కన ఉన్న ఇల్లు అయితే మనకు సేల్ అయిపోవడం జరిగిందండి. ఆల్రెడీ ఇల్లు అయితే మనకు రావడం సేల్కి రావడం జరిగిందన్నమాట. ఇది వచ్చేసి మనకు ఇరవై రెండున్నర ఇరవై రెండు అంకణాల స్థలంలో మనకి ఇల్లు అయితే మనకు కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. కొలతల విషయానికి వచ్చినట్టయితే ఇరవై ఆరుకి అరవై అనేటువంటి మెజర్మెంట్స్తో మనకి ఇల్లు అయితే ఉండడం జరిగిందన్నమాట. ఇక్కడ కార్ పార్కింగ్ విషయానికి వచ్చిన మొత్తం కూడా మనకు ఈ యొక్క గ్రానైట్తో మనకు కార్ పార్కింగ్ ఏరియా అనేది మనకి ఇచ్చినారండి. ర్యాంప్ కూడా చాలా చక్కగా ఉందన్నమాట. అదేవిధంగా గేట్ విషయానికి వచ్చినట్టు మనకు స్లైడింగ్ టైప్ అనేది మనకు ఎంట్రన్స్ యొక్క గేట్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఎలివేషన్ అంతా మీరే చూసారు ఎంత చక్కగా ఉందో. ఎలివేషన్ కూడా మనకు చాలా చక్కగా ఇచ్చినారన్నమాట ఇంటి ముందు. ఓకేనా? అదేవిధంగా ఇంటి చుట్టూ మనిషి తిరిగే విధంగా మనకు స్పేస్ అనేది కూడా మనకు వీళ్ళు వదులున్నారన్నమాట ఇక్కడ. అదేవిధంగా స్టెప్స్ కింద చూసుకున్నట్లయితే వాషింగ్ మిషన్ పెట్టుకునే విధంగా లేదా ఒక సర్వీస్ రూమ్ వాడుకునే విధంగా మనకు యూటిలైజ్ ఏరియా మాదిరి మనకు ఇవ్వడం ఇవ్వడం అయితే జరిగిందండి. ఇదంతా కూడాను మెయిన్ ఎంట్రన్స్ డోర్ అన్నమాట. ఇదంతా కూడాను మొత్తం కూడాను టేక్ వుడ్ ద్వారా మనకైతే ఈ యొక్క డోర్ అనేది మనకు చేయడం జరిగిందన్నమాట. డోర్ అయితే మనకు చాలా గ్రాండ్గా మనకి ఇచ్చినారండి. ఓకేనా? ఇదంతా కూడా మీకు ఇల్లు ఒకసారి మనం క్లియర్గా చూసానికి ట్రై చేద్దాం. ఇంటి లోపల ఇంటీరియర్ కావచ్చు, మనం మనకి ఫ్లోరింగ్ విషయానికి వచ్చినట్టు మొత్తం కూడాను ఈ యొక్క మార్బుల్తో మనకు ఫ్లోరింగ్ అనేది మనకు ఇవ్వడం జరిగిందండి. ఈ పాలిష్ కూడా చూడండి ఎంత చక్కగా మనకు పాలిష్ అయితే ఇచ్చినారో. టైల్స్తో సమానంగా మనకి ఈ పాలిష్ అనేది మనకు ఇక్కడ కనిపించడం జరుగుతుందన్నమాట. ఓకేనా? పాలిష్ కూడా చాలా చక్కగా అయితే ఇచ్చినారన్నమాట. ఇదంతా కూడాను టీవీ యూనిట్, అదేవిధంగా పార్టీషను ఒకసారి చూడండి మొత్తం కూడాను. ఇక్కడ సీలింగ్కి లైటింగ్ చూడండి ఒకసారి ఎంత చక్కగా ఇచ్చినారో. సీలింగ్ యొక్క లైటింగ్ వచ్చేసి మనకు చాలా చక్కగా చాలా క్వాలిటీగా అయితే మనకు ఇవ్వడం అయితే జరిగిందండి. ఓకేనా? అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఒక మంచి సీనరీ లెవెల్లో ఒక పీకాక్ డిజైన్తో ఒక మంచి సీనరీ కూడా మనకు హాల్లో అయితే మనకు వీలైతే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇల్లంతా కూడాను చాలా చక్కగా ఉంటుంది. మనకు మొత్తం కూడా చూపించేందుకు ట్రై చేస్తాను. అదేవిధంగా ఇక్కడ విండోస్ విషయానికి వచ్చి మొత్తం కూడా మనకు స్టీల్ గ్రిల్స్ అనేటివి యూజ్ చేసి యూజ్ చేయడం జరిగింది అనమాట. ఎలాంటి తుప్పు ప్రాబ్లం లేకుండా, అదేవిధంగా చదల ప్రాబ్లం కూడా లేకుండా మనకు విండోస్కి ఈ యొక్క గ్రానైట్ ఫినిషింగ్ కూడా మనకి ఇచ్చినారండి వీళ్ళు మొత్తం కూడాను. ఓకేనా? ఇదంతా కూడా టీవీ యూనిట్ ఒకసారి చూడండి. ఇది వచ్చేసి మనకు పార్టీషన్ అండి ఇదంతా కూడాను. ఓకేనా? పార్టీషన్ ఏరియా అనమాట ఇదంతా కూడాను. మంచి ఒక ఫ్లవర్ డిజైన్తో మనకు ఈ యొక్క పార్టీషన్ అనేది కూడా మనకు ఒక గ్రాండ్ లుక్తో మనకు పార్టీషన్ అనేది మనకి ఇచ్చినారండి.
ఓకేనా. ఇంకపోతే ఇక్కడ చూసుకుంటే మనకు డైనింగ్ ఏరియా అండి. ఈ స్పేస్ వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మీకు ఒక షింక్ అనేది ఇస్తారండి, వాష్ బేసిన్ అనేది మీకు అక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకు వాల్ పేపర్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. ఓకేనా. ఈ యొక్క వాల్కి మనకు హాల్లో మనకు కనిపించే విధంగా ఈ యొక్క వాల్ పేపర్ కూడా చాలా చక్కగా మంచి క్వాలిటీ డిజైన్స్తో మనకు ఈ యొక్క వాల్ పేపర్ కూడా మనకు వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారండి. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే మనకు పూజ గది చూడండి ఒకసారి. పూజ గది కూడా మనకు చాలా చక్కగా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు అన్నమాట. ఇక్కడ వీళ్ళు ఒకసారి ఒకసారి చూద్దాం మొత్తం కూడాను. ఏ లోపల బ్యాక్గ్రౌండ్లో చూసుకున్నట్టయితే మనకు ఒక మంచి ఓంకారం డిజైన్తో మనకు ఈ యొక్క పూజ గది అనేది మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా. ఓంకారం డిజైన్తో మనకి ఈ యొక్క పూజ గది అనేది ఈ యొక్క వర్క్ అనేది మనకు చేస్తున్నారు మొత్తం కూడాను. చాలా చక్కగా ఉంది పూజ గది అంతా కూడాను. ఓకేనా. పైన వచ్చేసి మనకు ఒక వినాయక స్వామి ఒక సిఎన్సి కటింగ్తో మనకు వినాయక స్వామి ఒక స్టాచ్యూ ఉండే విధంగా మనకు వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారన్నమాట. అది కావాలంటే మనం మార్చుకోవచ్చు అండి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇంకా కిచెన్ విషయానికి వచ్చింటే మొత్తం కూడా మనకు కిచెన్ ఏరియా వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ టైప్లో మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క కలర్ కాంబినేషన్ చూసుకుంటే మనకు మొత్తం కూడాను మంచి ఒక లగ్జరీ లుక్తో ఉన్నటువంటి ఒక కలర్ కాంబినేషన్ అనేది మనకు ఒక మంచి క్రీమ్ టైప్లో మనకు క్రీమ్ ఏరియా టైప్లో మనకు ఈ యొక్క కలర్ కాంబినేషన్ మనకు ప్రొవైడ్ చేస్తున్నారండి. ఓకేనా. ఇదంతా కూడా మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ చిమ్నీ పెట్టుకునేదానికి కూడా మనకు స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు అన్నమాట ఇక్కడ. ఓకేనా. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే మనకు ఒక చిన్న సర్వీస్ పాయింట్గా మనకు ఇవ్వడం జరిగింది. లేకపోతే మనం వాషింగ్ మిషన్ మనం ఇక్కడ పెట్టుకోవచ్చు అండి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. లేదు వాషింగ్ మిషన్ వద్దనుకుంటే ఒక డిష్ వాష్ అనేది కూడా మనం ఇక్కడ సెట్ చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా. ఆ విధంగా మనకు ఒక పాయింట్ కనెక్షన్ కూడా మనకి ఇది అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఈ కబోర్డ్స్ కూడా ఒకసారి చూద్దాం మనం. ఒకసారి చూడండి, ఈ విధంగా ర్యాక్స్ కూడా మీకు మొత్తం కూడా సెట్ చేస్తున్నారన్నమాట వీళ్ళు. మొత్తం కూడా ర్యాక్స్ కావచ్చు, ఈ విధంగా కబోర్డ్స్ కావచ్చు, మొత్తం కూడాను ఫినిష్ చేయడం జరిగిందండి. ఓకేనా. ఇంతకు ఈ ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వచ్చినట్టయితే మనకు ధనలక్ష్మీపురంలో మనకు కేజీకే ఫంక్షన్ హాల్కి దగ్గరలో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఇల్లులంతా కూడా చాలా చక్కగా ఉన్నాయన్నమాట. ఓకేనా. ఈ ఇల్లే కాకుండా ఇంకా ఈ వెంచర్లో ఇంకా మనకు చాలా ఇల్లు అయితే ఉండడం జరిగిందండి. కొన్ని ఇల్లులు అయితే మనకు సేల్ అయిపోయాయి అన్నమాట. ఇంకా ప్రైస్ విషయానికి వచ్చినట్టయితే మనకు eighty six lakhs eighty five lakhs అనేది మనకు ప్రైస్ అయితే చెప్తున్నారండి. ఓకేనా. ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అనేది మనకు ప్రైస్ అయితే చెప్తున్నారు. అది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇంకా మీరు స్టార్టింగ్లో చూసుంటారు, దీని పక్కన మనకి ఇంకా కొన్ని ఇల్లులు కూడా మనకు ఇంకా చేయకుండా కొన్ని ఇల్లులు ఉన్నాయన్నమాట. అది మీరు ఒకవేళ ఆ ఇల్లులు తీసుకున్నట్టయితే మీకు నచ్చిన విధంగా డిజైన్ అనేది చేసి ఇవ్వడం జరుగుతుంది అనమాట. కలర్ కాంబినేషన్ కావచ్చు, వుడ్ వర్క్ కావచ్చు, మీరు ఎలా అయితే కోరుకుంటారో ఆ విధంగా మీకు మీ యొక్క టేస్ట్కి తగ్గట్టుగా మీకు రెడీ చేసి ఇవ్వడం కూడా జరుగుతుందన్నమాట. ఓకేనా. ఒకసారి మనం బెడ్రూమ్స్ కూడా ఒకసారి మొత్తం చూసేద్దాం మనం. ఫ్లోరింగ్ కూడా మనకు చాలా చక్కగా పాలిష్ చేసిన తర్వాత చాలా చక్కగా అయితే మనకు ఉండడం జరిగిందండి. అదేవిధంగా చాలా చల్లగా కూడా ఉంటుందన్నమాట. మార్బుల్ అనేది మనకు మంచి చల్లగా కూడా ఉండేదానికి అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఏరియా అండి. ఓకేనా.
ఈ బెడ్రూమ్ విషయానికి వచ్చేది మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఏరియా అని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే అట్లాంటి వాళ్ళందరూ కూడాను మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేందుకు ట్రై చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడాను మన వీడియోస్ని అయితే షేర్ చేసేందుకు ట్రై చేయండి. నెక్స్ట్ అదేవిధంగా ఇంకో చిన్న విషయం ఏంటంటే, మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉండి మీ దగ్గర ఉన్న ప్రాపర్టీని సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు సేల్ చేసానికైతే నేను సపోర్ట్ చేసేందుకు ట్రై చేస్తాను. ఓకేనా? వాష్రూమ్ కూడా మనకు ఫిట్టింగ్స్ అయితే ఇంకా ఇవ్వలేదండి. ఫైనల్గా ఫిట్టింగ్స్ అన్నీ కూడాను లాస్ట్ క్లైమాక్స్లో మనకు ఫిట్టింగ్స్ అన్నీ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారన్నమాట. ఓకేనా? చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే మనకు ఉన్నాయి. ఆ వర్క్స్ అన్నీ కూడా మీకు కంప్లీట్ చేస్తే మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. లోన్ విషయానికి వచ్చి మనకు eighty percent of the loan అన్ని బ్యాంక్స్ నుంచి మీకు లోన్ సౌకర్యం కూడా ఉంటుందండి. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా? ఒక ట్వంటీ పర్సెంట్ అమౌంట్ అనేది మీరు పే చేసుకున్నట్టయితే మిగిలిన అమౌంట్ అంతా కూడా మీకు బ్యాంక్ నుంచి లోన్ రూపంలో కూడా మీకు రావడం జరుగుతుంది. ఎలాంటి ప్రాబ్లం అయితే డాక్యుమెంటేషన్ పరంగా మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. క్లియర్ టైటిల్ అని చెప్పొచ్చు మనం లీగల్ పరంగా చూసుకున్నట్టయితే. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో మనకు అడిషనల్గా ఇంకొక టీవీ యూనిట్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారన్నమాట. ఓకేనా? అడిషనల్గా ఇంకొక టీవీ యూనిట్ కూడా మనకు ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా కావచ్చు, అదేవిధంగా వాష్రూమ్ కూడా మొత్తం కూడా మనకు ఈ యొక్క మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారండి. ఒకసారి చూడండి, ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ ఉన్నటువంటి అటాచ్డ్ వాష్రూమ్ అని మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? ఇంటికి సంబంధించి మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ అయితే మీకు చెప్తానండి. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా? Nine three nine eight one nine six double nine five. ఇంటికి సంబంధించి ఒక కోడ్ అనేది మీకు ఇస్తానండి. మీరు ఎవరైనా ఇల్లు విజిట్ చేయాలనుకుంటే మాత్రం ప్రతి ఒక్కరు కూడా నా కోడ్ చెప్పినట్టయితే నాకు ఐడెంటిఫై ఐడెంటిఫికేషన్ కూడా నాకు ఈజీగా ఉంటుందండి. ఓకేనా? మీకు ఇంటికి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. అదేవిధంగా మనం ఇంకొక కొత్త ఛానల్ ఒకటి స్టార్ట్ చేయడం జరిగిందండి, ఫైనాన్షియల్ రిలేటెడ్. దాంట్లో వచ్చి గవర్నమెంట్ స్కీమ్స్ కావచ్చు, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, దాంట్లో ఉన్నటువంటి ఆపర్చునిటీస్ అన్నిటి కూడా మీకు ఆ ఆ ఛానల్లో మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. ఆ ఛానల్ యొక్క నేమ్ వచ్చేసి మౌలా ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటి ఛానల్ అండి. ఓకేనా? Thank you. జై హింద్.